స్వామి, దీపావళి లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలి, దాని నియమాలు ఏమిటి?
Deepavali Lakshmi Puja మనకు ఈ యొక్క దీపావళి రోజు లక్ష్మీ పూజను ఎక్కువగా వ్యాపారస్తులు చేస్తారు. మనం ఇంట్లో కూడా జరుపుకుంటవచ్చు, భక్తి శ్రద్ధలతో మనం ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవచ్చు. అయితే వ్యాపారస్తులు ఏం చేస్తారంటే మనము ఇల్లంతా శుభ్రం చేసుకొని ఏ పూజను చేసుకోవాలన్నా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఎలా చేసుకుంటామో అలాగే వ్యాపారస్తులు కూడా దీపావళి రోజు లక్ష్మీ పూజను చేయాలని వారు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఆ వ్యాపార స్థలాన్నంతా కూడా శుభ్రం చేసుకొని వాటితో పాటు వారు ఏం చేస్తారంటే ఆ యొక్క పండగ వాతావరణంగా పెయింటింగ్లు వేసుకోవడము, అన్ని సర్దుబాటులు చేసుకొని ఆ యొక్క లక్ష్మీ పూజను చేస్తారు. అది సాయం సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని నడుచుకొని భక్తి శ్రద్ధలతో దంపతియుక్తంగా ఆ యొక్క లక్ష్మీ పూజను చేస్తారని చెప్పొచ్చు. అక్కడ ముందుగా గణపతి, గౌరి, నవగ్రహాలు పూజ చేసుకొని తర్వాత లక్ష్మీదేవి ఆరాధన, కలశం పెట్టుకునేవారు కలశాన్ని పెట్టుకుంటారు, లేదా పటము పెట్టుకొని అక్కడ లక్ష్మీదేవిని ఆరాధన చేసుకుంటారు. అక్కడ పంతులు గారే ప్రత్యేకంగా ఉండాలి అనే ఉద్దేశం ఏం లేదు, నియమం లేదు.
నియమం లేదు.
లేదా ఒక పటం పెట్టుకొని ఆ పటానికి ఒక పూలమాల వేసుకొని మనకు 2 దీపాలు వెలిగించుకొని భక్తి శ్రద్ధలతో 4 పండ్లు నైవేద్యం పెట్టుకొని మనకు తోచిన విధంగా ఇంత లక్ష్మీ అష్టోత్తరము, మహాలక్ష్మి అష్టకము వీటన్నిటినీ కూడా చదివి ఆ అమ్మవారి దగ్గర మహానైవేద్యము, మహామంగళహారతి చేసుకున్న ఆ అమ్మవారు సంపూర్ణ కటాక్షం కలిగిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే దీపావళి రోజే ప్రత్యేకంగా కేదారేశ్వర స్వామి వారి వ్రతము చేసే వాళ్ళు ఉంటారు, సత్యనారాయణ స్వామి వ్రతము చేసే వాళ్ళు ఉంటారు, అలాగే వ్యాపారస్తులేమో లక్ష్మీ పూజను చేస్తారు. కాబట్టి ఈ విధంగా ఆ సమయాల్లో పురోహితుడు దొరకని సమయంలో వారికి తోచిన విధంగా భక్తి శ్రద్ధలతో వారు ఆ లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకొని వారు కలశ స్థాపన చేసుకొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటే అంతా శుభము జరుగుతుందని చెప్పచ్చు.
మరి ప్రదోషకాలంలో చేస్తే మంచిదా, లేకపోతే ఈ అర్ధరాత్రి సమయంలో లక్ష్మీ పూజ చేస్తే మంచిదంటారా?
అయితే అమ్మ, ఈ యొక్క లక్ష్మీ పూజను మనము నార్త్ వాళ్ళు అంటారు ఏంటి, రాత్రంతా కూడా వారు పూజ చేస్తారు. ఏం చేస్తారంటే మొట్టమొదట లక్ష్మీదేవి ఆరాధనతో మొదలుకొని వారు హోమము, అలాగే భజన ఇత్యాదివన్నీ కూడా రాత్రంతా మేల్కూడగా ఉండి వాళ్ళు చేస్తారు. కానీ మన సాంప్రదాయ ప్రకారంగా ముందుగా సాయం ప్రదోషకాలంలో మనము తులసి చక్కెర దీపారాధన చేసుకుంటాం.
దీపం పెట్టే
అలా తులసి దగ్గర దీపారాధన చేయగానే మనం ఈ యొక్క లక్ష్మీ పూజను చేసుకోవచ్చు, తప్పులేదమ్మా. అలా చేసుకున్నా కానీ అమ్మవారు సంపూర్ణ కటాక్షం లభిస్తుంది. ఇలాగే రాత్రి అర్ధరాత్రులలోనే చేయాలనేది ఏమీ లేదు. మనకు ఆ అమ్మవారి కటాక్షం, భక్తి శ్రద్ధ అనేది చాలా ముఖ్యము. భక్తి శ్రద్ధలతో మనం సాయం సంధ్యా సమయంలో చేసుకున్న ఆ అమ్మవారి సంధ్యా సమయము అనేది లక్ష్మీమాతకు చాలా ప్రత్యేకం. కాబట్టి తులసీదేవిని పూజించినా కానీ లక్ష్మీ కటాక్షం కలుగుతుందంటారు. ఎందుకంటే తులసి కూడా లక్ష్మీ స్వరూపం. కాబట్టి సాయం సంధ్యా వేళలో తులసీదేవికి దీపారాధన, లక్ష్మీదేవి ఆరాధన రెండూ కూడా చాలా ప్రత్యేకమని చెప్పొచ్చు.